ముందు ఈ ప్రెస్ మీట్ని చాలా హెల్దీగా పాజిటివ్ వైబ్స్తో, సినిమాకు మంచి పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి కాబట్టి మంచి పాజిటివ్ క్వశ్చన్స్తో పాజిటివ్గా మాట్లాడుకొని ఏప్రిల్ ఫిఫ్త్ ప్రేక్షకులకు ఒక పాజిటివ్ సినిమా చూపించాలనేది నా ఆశ. నా ఆశని మీరు అందరూ వారధులుగా ఉండి ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్తారని నమ్ముతున్నాను. సో క్వశ్చన్స్కి వెళ్ళకముందు ఈ సినిమా గురించి నేను చెప్పాలనుకునేది నాలుగు మాటల్లో చెప్పి ముగిస్తాను. పరశురాము ఈ ఐడియా నాకు చెప్పినప్పుడు చిన్న ఐడియాగా చెప్పాడు. అంటే నేను ఎన్నో ఫ్యామిలీ సినిమాలు, ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు తీసి ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలు చేసిన మా సంస్థకి నాకు వ్యక్తిగతంగా ఉన్న పేరు మీ అందరికీ తెలిసిందే. అలాంటప్పుడు ఈ ఐడియా చెప్పినప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగింది. చిన్న ఐడియా ఇది. సో ఇందాక మా ఫ్యామిలీలో ఎవరు ఫ్యామిలీ స్టారు, అలాగే చిరంజీవి గారు చెప్పినట్టు వాళ్ళ ఫాదర్, అంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఒక వ్యక్తి, అది అమ్మ, నాన్న, అన్న, బాబాయ్, ఎవరన్నా అయి ఉండొచ్చు, మామయ్య, ఎవరో ఒక్కరు చిన్న ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక వేలు అందిస్తే ఆ ఫ్యామిలీ ఎలా గ్రో అవుతుంది. వాళ్ళ కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి. అవన్నిటిని తీసుకొని ఒక్క వ్యక్తి మటుకు అందరికీ చేయి అందిస్తాడు. మనందరి జీవితాలలో ఇది జరిగేదే. మనం వెనకకెళ్ళి చూస్తే అందరి జీవితాల్లో జరిగి ఉంటుంది, ఫ్యూచర్లో కూడా జరగబోతూ ఉంటుంది. ఎందుకంటే మన ఫ్యామిలీ వ్యవస్థ మీద మన ఇండియాలో ఉన్న ఒక కల్చర్ మనకందరికీ is a strong point. మనకి ఎమో ఎమోషన్స్ కూడా అలాగే ఉంటాయి. బయట వాళ్ళకి, బయట దేశాలకు వెళ్తే అంత ఎమోషన్స్ ఉండవు. పద్దెనిమిది ఏళ్ళకు, పదహారు ఏళ్ళకి వాళ్ళ ఇంట్లో నుంచి పిల్లలు బయటికి వెళ్ళిపోయి వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటారు. పెద్దవాళ్ళ జీవితాలు అక్కడికి వేరేలా ఉంటాయి. బట్ ఇప్పటికీ మన కల్చర్లో ఉన్నది ఏదైతే ఉందో ఆ family bondage very strong. So తను చెప్పిన ఆ చిన్న పాయింట్ బాగా ఎక్సైట్ అయ్యాను. ఆ పాయింట్ చుట్టూ తను ఒక కథ అనుకున్నాడు. ఆ కథ డెవలప్ చేస్తూ డెవలప్ చేస్తూ చెప్పినప్పుడు దాంట్లో నుంచి ఈ కథకు ఇంకా గ్రో అయ్యి ముందుకెళ్ళినప్పుడు hero characterization, already Parashuram and Vijay గూ గీతా గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ చేసున్నారు. సో వాళ్ళ కాంబినేషన్ వస్తూ మేము ఈ సినిమా చేస్తున్నప్పుడు తన క్యారెక్టరేషన్ని నెక్స్ట్ డిజైన్ చేసి చెప్పాడు.
రేపు సినిమా చూశాక మీరు ట్రైలర్ చూశారు, సాంగ్ చూశారు, సాంగ్స్లో చూస్తున్నారు. విజయ్ క్యారెక్టరేషన్ ఈ సినిమాకి బ్యాక్ బోన్. నవ్విస్తాడు, కోప్పడతాడు, దెబ్బలు కొడతాడు, దెబ్బలు తింటాడు, అన్ని మీరు చూశారు. అంటే ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఉండే క్యారెక్టరేషన్. అమ్మాయితో లవ్లో ఉంటాడు, హేట్ చేస్తాడు, రొమాన్స్ చేస్తాడు, ఒకటని కాదంటే ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ అలాంటి క్యారెక్టర్ డిజైన్ చేశాడు విజయ్ది. సో రేపు స్క్రీన్ మీద విజయ్ ద్వారా వచ్చే అన్ని రకాల emotions, humour, emotions, drama, action అన్ని కలగలిపిన క్యారెక్టర్ ఈ సినిమాలో విజయ్కి సెట్ అయింది. అలాగే బ్యూటిఫుల్ గర్ల్, లక్కీ గర్ల్, సీతారామం అన్న, హాయ్ నాన్న అన్న, రేపు family star అన్న, హ్యాట్రిక్ ఏప్రిల్ ఫిఫ్త్ ఆప్కు హ్యాట్రిక్ మిల్ రహే మృణాల్. సో బ్యూటిఫుల్. అందరూ వాళ్ళిద్దరి పేరుని చూస్తూ అప్రిషియేషన్ ఇస్తూనే ఉన్నారు. చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది ఇద్దరి మధ్యలో కెమిస్ట్రీ అని. రేపు వాళ్ళిద్దరి లవ్ స్టోరీ ఈ సినిమాలో ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఉంటే దానిపైన లవ్ స్టోరీ ఉంటుంది. అంటే ఇదేదో మళ్ళీ టోటల్ శతమానం భవతి లాంటి ఓన్లీ ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా కాదు, ఫ్యామిలీతో పాటు ఫుల్ ప్లెడ్జ్గా లవ్ స్టోరీ మీద డ్రైవ్ అయ్యే సినిమానే మళ్ళీ ఫైనల్గా. సో బ్యూటిఫుల్ లవ్ స్టోరీ వాళ్ళిద్దరి మధ్యలో. ఇందాక చెప్పాను కదా, లవ్ ఉంటుంది, హేట్ ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్యలో చాలా టిట్ ఫర్ టాట్స్ ఉంటాయి. ఇలా రకరకాలుగా వాళ్ళిద్దరి మధ్యలో జరిగే మూమెంట్స్ ఉంటాయి. Almost seventy percent love story ఉంటుంది, థర్టీ పర్సెంట్ ఇది ఫ్యామిలీ డ్రామా ఉంటుంది కథ ప్రకారం. సో అలాంటి ఇద్దరి పేర్ అండ్ టెక్నీషియన్స్ వైజ్గా మోహనన్ గారు మహర్షి తర్వాత మా బ్యానర్లో చేయడం, గోపి సుందర్ వాళ్ళిద్దరిది, వాళ్ళ ముగ్గురిది విజయ్ అండ్ పరశురామ్, గోపిది గీతా గోవిందం తర్వాత వాళ్ళందరూ కలిపి చేయడం. Vijay and Parashuram first time ఎప్పటి నుంచో మా మధ్యలో జర్నీ ఉన్న ఫస్ట్ టైం మా బ్యానర్లో ఈ సినిమా చేయడం. అలాగే మార్తాండ్ వెంకటేష్ గారు editor and art director Prakash, ఇట్లా ప్రతి ఒక్క టెక్నీషియన్స్ నాతో ఉన్న అటాచ్మెంట్, మార్తాండ్ కానీ ప్రకాష్ కానీ ఫ్రమ్ the beginning నా ఆర్యా సినిమా నుంచి మా మధ్యలో జర్నీ ఉంది. ఇలా టెక్నీషియన్స్ అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగే ఈ సినిమాని కంప్లీట్ చేసి ఏప్రిల్ ఫిఫ్త్ ఏప్రిల్ ఫిఫ్త్ అనేది నా స్పెషల్ డే, ఆల్రెడీ మొన్నే అనౌన్స్ చేశాను. రాజు కాస్త dil raju అయింది ఏప్రిల్ ఫిఫ్త్ రోజు దిల్ సినిమాతో. అది two thousand three April fifth release అయింది. So after twenty one years మళ్ళీ ఈ సినిమా అదే రోజు రావడం, సో మెనీ పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి. అందుకే ఈరోజు అన్ని ప్రమోషన్లో కల్పిస్తున్నాము. మీడియాతో ఇంటరాక్షన్ ఉన్నప్పుడు ఎలా వెళ్దాం అనే కాన్వర్సేషన్ వచ్చినప్పుడు ఫుల్ ట్రెడిషన్గా వెళ్దాం. ఒక ట్రెడిషనల్ సినిమా మనం తెలుగు ప్రేక్షకులకి ఒక ఫ్యామిలీ వాల్యూస్ కూడా చెప్పుతూ పెళ్లి రోజు ఒక కళ ఎలా ఉంటుందో అలాంటి దాంట్లో వెళ్దామని అందరం అనుకొని ఇలా రావడం జరిగింది. సో మీరు అందరూ చూడగానే ఏదో మీ మీ ఫేస్ల మీద స్మైల్ కనిపించింది. అంటే స్మైల్ కనిపించిందంటే ఏదో ఒక అరే ఇలా వచ్చిందంటే మనకి ఏదో నచ్చింది అన్నట్టు, నచ్చలేదనుకో ఇలా లుక్కిస్తాం, నచ్చింది కాబట్టి మీ అందరి ఫేస్ల మీద స్మైల్స్ కనిపించాయి. సో హ్యాపీ సినిమా ఇది. సో ఈ సినిమాని ఇంకా దాటి కొన్ని విషయాలు కూడా నేను మాట్లాడాలి, సో ముందే షేర్ చేసేయాలని ఉంది. బొమ్మరిల్లు దగ్గర నుంచి మొదలు పెడితే మొన్న బలగం వరకు ఎన్నో ఫ్యామిలీ స్టోరీస్తో అద్భుతమైన సినిమాల్ని మేము తీస్తే ప్రేక్షకులు అద్భుతంగా ఆదరించారు. దాంట్లో అసలు ఫ్యామిలీ సినిమాలలో నాకు తెలిసి నాకు ఒకే ఒక సినిమా నేను అనుకున్న దానికి రీచ్ అవ్వలేదు, Srinivasa Kalyanam. But every film family సినిమాలో ఇప్పటి వరకు ఏది కూడా ప్రేక్షకులు రిజెక్ట్ చేయలేదు. పోతే కొన్ని సినిమాలు స్పెషల్గా ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు బ్రదర్స్ ఉన్న ఫ్యామిలీస్ ఆ సినిమాని ఓన్ చేసుకొని ఇది క్లాసిక్ సినిమా క్లాసిక్ సినిమా అన్నారు. కొందరు మొదటి రెండు మూడు రోజులు ఆ సినిమాని రకరకాల మాటలు విన్నాను. సో ఇది ప్రతి సినిమాకు ఒక్కొక్క సినిమా తీస్తున్నప్పుడు ఒక్కొక్క రకాలుగా వస్తూనే ఉంటాయి. అదే శతమానం భవతి తీసినప్పుడు ఫ్యామిలీస్ అందరూ వావ్ ఫిలిం అంటే యూత్ టీవీ సీరియల్ లాగా ఉందండి. సో ఒక సినిమా మేము ప్రేక్షకుల దగ్గరకు తీసుకొస్తున్నప్పుడు రకరకాల ఆడియన్స్ రకరకాలుగా తీసుకోవడం జరుగుద్ది. బట్ అల్టిమేట్ రిజల్ట్, ఆ రిజల్ట్ ఎలా రీచ్ అయింది, అలాంటి ఎన్ని క్లాసిక్స్ మా సంస్థ నుంచి వచ్చాయి ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫిలిమ్స్ ప్రేక్షకులకు తెలుసు, మీడియా మిత్రులందరికీ తెలుసు. So one of the best కాంటెంట్తో, beautiful love స్టోరీతో so April fifth ప్రేక్షకుల దగ్గరికి ఈ సినిమా వస్తుంది. ఈ సినిమా గట్టి విజయం సాధిస్తుందని నేను గట్టిగా నమ్ముతున్న సినిమా. అందుకే ప్రతి ప్రమోషన్లో కానీ ఈ సినిమా కథ ఐడియా దగ్గర నుంచి నేను ఓన్ చేసుకొని జర్నీ చేస్తున్న cinema. So Vijay, Mrunal and other family members and other ఆర్టిస్టులందరికీ కూడా thank you very much. So ఒక గుడ్ జర్నీ కంప్లీట్ చేసి ప్రేక్షకుల ముందుకు వెళ్ళే వరకు ఈ సినిమాతో మీ అందరు ఎమోషనల్గా ఎంత కనెక్ట్ అయి ఉన్నారో నాకు తెలుసు. సో ప్రతి ఒక్కరికి thank you. And Parashuram, ఈ సినిమా కోసం గీతా గోవిందం తర్వాత మీ కాంబినేషన్ని ప్రాపర్గా ప్రేక్షకుల దగ్గరకు ఒక మంచి సినిమాగా తీసుకెళ్ళటానికి ఇప్పటికి ఇంకా కష్టపడుతున్నాను. మూడు రోజుల రిలీజ్, ఇంకా డబ్బింగ్ చేపిస్తున్నాను, ఇంకా మిక్సింగ్ జరుగుతూనే ఉంది ప్రసాద్లో.
So thank you Parashuram, ఒక మళ్ళీ ఎస్విసికి ఒక మంచి కాంటెంట్ సినిమా అందిస్తున్నందుకు. ఇంకా ఫిఫ్త్ వరకు four more days count down start. So fifth రోజు అందరికి చూద్దాం. దీంట్లోనే ఇంకొక స్పెషల్ ఇన్విటేషన్ మీ అందరికీ. ఫోర్త్ రోజు ఈవినింగ్ మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో మేము ఒక family celebration, family get together చేసుకుందామని ఆలోచన మిత్రులకు, పిఆర్ఓస్కి అందరికి చెప్పాను. ప్లీజ్ దయచేసి మీరందరూ ఫ్యామిలీస్తో ఒక గెట్ టుగెదర్ లాగా చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ ఫ్యామిలీస్తో రావాలి. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఈ టైటిల్ గురించి చెప్పినప్పుడు నేను, విజయ్, మృణాల్ ఇప్పుడు చెప్పాం మా ఫ్యామిలీ స్టార్స్ ఎవరని. అలా మీ ప్రతి ఇంట్లో ఒకరు ఫ్యామిలీ స్టార్ ఉంటారు. సో అందరి ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు ఇలాంటి గెట్ టుగెదర్కి ఇందాక చిరంజీవి గారు చెప్పారు, మేము అందరం కలిసి ఉంటే ఒక ఎలా ఉంటుంది సొసైటీకి అని. ఇవన్నీ మనము సొసైటీకి, ఇది only cinema promotion is different, కానీ సొసైటీకి మన అనే వాళ్ళందరూ కలిసి ఉన్నప్పుడు వెళ్ళేది చాలా పాజిటివ్లో ఉంటుంది. సో ఇలాంటి దానికి ఒక ప్రయత్నం చేస్తున్నాను, ఎవరు మిస్ అవ్వకుండా. ఇదే నా ఆహ్వానం, పెళ్లి పెద్దగా చెప్తున్నాను, ఇదే ఆహ్వానం. మీరందరూ సకుటుంబంగా రావాలి. సో వచ్చి కంటిన్యూషన్ సినిమాది కూడా ఏదో వర్కౌట్ చేస్తున్నా, అదే రోజు చూస్తారా, నెక్స్ట్ డే మార్నింగ్ మీకోసం స్పెషల్ షో ఆల్ ఫ్యామిలీస్కి, సో షో కూడా ప్లాన్ చేస్తున్నాము. సో అందరూ ఈవెంట్కి, సినిమాకి సకుటుంబ సమేతంగా రావాలని నా ఆహ్వానం. Thank you.
Thank you sir, thank you so much. Mrunal.